అయితే న్యూస్ ఛానళ్లలో వైరల్ అవుతున్నదో పైలట్ రోహిత్ రెడ్డి గారి దుష్ప్రచారం. ఎందుకంటే మేము ఆ విధంగా ఎప్పుడు కానీ మా మనోహర్ రెడ్డి అన్న అలాంటి పనులకు పాల్పడలేదు. మీరే ఏదైతే కౌంట్ ఎలక్షన్ రోజు కౌంటింగ్ రోజు మీరే లోపలికి వెళ్ళిన వాళ్ళని ఒక రౌడీలలాగా వెంబడిస్తూ అది ప్రతి ఒక్కరూ ప్రజలు చూశారు, మీడియా మిత్రులందరూ వాళ్ళ ఛానల్లో కూడా వైరల్ అవుతుంది. ఎలాగంటే ఒక రౌడీలలాగా వెంబడి పడి ఎమ్మెల్యేను వెంటాడుతున్నట్టు మీరు ఆ న్యూస్ ఛానల్లో అందరు చూడడం జరిగింది. మేము అలాంటి పనులకు పాల్పడము ఎప్పుడు కానీ. అలాంటిది మనోహర్ రెడ్డి అన్న అలాంటి పనులు చేయ చేయనీయడు, చేయడు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చిండ్రో ఆ తీర్పు మీకు చెంపపెట్టులాగా ఉంది. ఎందుక మీరు అది తట్టుకోలేక మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది మానుకోవాలి. ఇంకెన్ని రోజులు మీ ఇలాంటి రౌడీగా రౌడీలలాగా ప్రవర్తిస్తూ తాండూరు ప్రజలను మోసం చేద్దామనుకుంటున్నారు? అలాంటివి మేము ఇక ఆటలు సాగనివ్వము. ప్రతి ఒక్కరు ప్రజలు ఎలాగ సైలెంట్ గా బుద్ధి చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి. అలాగే తాండూరు లోపల ఈ ఈ వాతావరణమే తీసుకెళ్తాము మేము ప్రతి ఒక్కరము. అన్నగారు చాలా మంచి వ్యక్తి ఉన్నారు. మనకు ఇలాంటి రౌడీ రాజ్యంకి మేము నాంది పలుకుతాము. ప్రతి ఒక్కరము ఇలాంటి రౌడీ రాజ్యంలో మేము ప్రజలకు ఏంటంటే సమాధానం చెప్పే ప్రజలకు ఒకటే చెప్తున్నాము, ఇలాంటి వారిని నమ్మొద్దు అసలు. ఎందుకంటే ప్ర ఆ రోజు చూసాము మేము లోపలి నుండి బయటికి వస్తుంటే సాయిపూర్ నర్సింగ్లు గేట్ ఎక్కి దుంకుతున్నాడు. అంతగానం మీకు ఎందుకు అవసరం ఏముంది? ఎమ్మెల్యేని వెంటాడే అవసరం ఏముంది? శ్రీనివాసాచారి కూడా ఎమ్మెల్యే వెంట పడుతూ ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంత అవసరం ఏముంది? ప్రజల తీర్పు మీరు శిరసావహించాలి. ప్రజలు ఏదైతే మనకు ఇచ్చారో దాన్ని శిరసావహించాలి మనం. ప్రజలు తట్టుకోలేకనే వాళ్ళు వాళ్ళు హింసించింది తట్టుకోలేకనే వాళ్ళు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి నాంది పలికిండ్రు. ఇలాంటి మీరు మానుకోవాలని రోహిత్ రెడ్డి గారికి ఒకటే విన్నవిస్తున్నాము. మీ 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 వెంబడి ఉన్న వ్యక్తులను కూడా చాలా ఎంత తగ్గితే అంత మంచిది. మీకు కూడా చెప్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నేతలకు అందరికీ, మీ ఇప్పటి నుంచైనా ఒక చూసి నేర్చుకోండి, మా ఎమ్మెల్యే గారిని చూసి నేర్చుకోండి. మీరు ఎంత చేసినా కానీ ఈ రోజుటి వరకు తను సైలెంట్ ఉన్నాడంటే దాని వెనుక ప్రజలకు ఎలాంటి సమాధానం చెప్తున్నాడు అనేది ఒకటి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలు చాలా, తాండూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇప్పటి వరకే వాళ్ళు విసిగిపోయి అన్నగారిని గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా సైలెంట్ ఓటింగ్ తో ఏడ బయటపడకుండా సైలెంట్ ఓటింగ్ తో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది మున్సిపల్ లోపల. ఇలాంటివి ముందు ముందు చాలా మంచివి జరుగుతాయి. తాండూరు చాలా సస్యశ్యామలంగా అవుతుంది. దీనికి మీరు ఎలాంటి మా మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దని ఒకటే విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా అధికారుల దృష్టిలో ఒక పోలీస్ అధికారి ఉన్నాడని చూడకుండా కూడా ఒక రౌడీలాగా పోలీస్ అధికారుల మీద కూడా చెయ్యి వేయి నెట్టడం జరిగింది. అలాంటిది ప్రజలు చూసి తట్టుకోలేకపోతున్నారు. మన తాండూరు ఏమైపోతుందో అనేది ఒకటి ప్రజల లోపలికి వెళ్తుంది. కాబట్టి మీరు ఒకటే దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటికైనా తగ్గాలని ఒకటే మీకు విన్నవించుకుంటున్నాం. లేదు అంటే రేపు జరిగే పరిణామాలు ఇంకా వేరే వేరే విధంగా ఉంటాయి. ప్రజలు మీకు చాలా ఇప్పటికే బుద్ధి చెప్పారు, ఇంకా కూడా బుద్ధి చెప్పడం జరుగుతుంది. అవి ఏవైతే గెలిచినవి ఉన్నాయో అవి మీకు పడ్డే ఓట్లు కాదు, అది ప్రజలు ఏదో దాడ మిస్టేక్ జరిగింది. అలాంటి జరగకుండా ఇంకా మేము ముందు ముందు ప్రజల లోపల అన్ని అభివృద్ధి పనులు తీసుకుపోయి ప్రతి ఒక్కటి అన్నగారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి మేము ప్రజల లోపలికి తీసుకెళ్లి ఇంకా మంచి సస్యశ్యామలంగా తాండూరుని తీర్చిదిద్దుతామని కోరుకుంటూ ముగిస్తున్నాం.